Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా బీరకాయ పచ్చడి ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. చాలా సింపుల్గా ఈజీగా వితిన్ టెన్ మినిట్స్లో మనం ఇలాగ బీరకాయ పచ్చడి రెడీ చేసుకోవచ్చు. ఇలా చేసామంటే చేసిన కూరను కూడా పక్కన పెట్టేసి మరి అన్నం మొత్తం కూడా ఈ బీరకాయ పచ్చడితోటి తింటామండి, అంత రుచిగా ఉంటుంది. చక్కగా వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని తీసుకున్నాం అనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక రెండు గరిటెల వరకు ఆయిల్ వేసానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి ఇక్కడ నేను కొన్ని ధనియాలను తీసుకున్నాను. ఒక టూ స్పూన్స్ ధనియాలను తీసుకున్నానండి. అలాగే ఒక వన్ స్పూను జీలకర్ర తీసుకున్నాను. తీసుకొని ఇక ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఇలాగ కలుపుకుంటూ మనం చక్కగా ఆయిల్లో వేయించుకోవాలండి. ఇలాగ ఆయిల్లో వేగిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని ఒక సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు దాంట్లోకి ఒక పది పన్నెండు వరకు కూడా ఎండుమిర్చిని తీసుకున్నానండి. కొన్ని కారం ఎక్కువగా కొన్ని తక్కువగా ఉంటాయి కదా, మిర్చి చూసి వేసుకోండి. ఇక వీటిని కూడా ఇలాగ లైట్గా ఫ్రై చేసుకొని ఒక సైడ్కి పెట్టేసుకోవాలండి, ఒక బౌల్లోకి వేసుకొని. ఇక ఇక్కడ నేను ముందుగానే బీరకాయ ముక్కల్ని ఒక రెండు బీరకాయలు తీసుకుని వాటిని శుభ్రంగా వాష్ చేసుకుని పీల్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇలా మీడియం సైజ్ ముక్కలుగా కట్ చేసుకున్నానండి. ఇక ఈ కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకొని ఒకసారి ఇలాగ కలుపుకుంటూ లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక ఫైవ్ మినిట్స్ వరకు కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇలాగ కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను ఒక రెండు టొమాటోలను చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. కట్ చేసి పెట్టుకుని ఈ టొమాటో ముక్కలు వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని కొంచెంసేపు వీటిని కూడా ఫ్రై అవ్వనివ్వాలి. అలాగే ఇవి ఫ్రై అవుతున్నప్పుడు ఇక్కడ నేను ఒక రెండు వంకాయలను తీసుకున్నానండి. వీటిని శుభ్రంగా వాష్ చేసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇక ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఈ టొమాటోలు బీరకాయలు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి కట్ చేసి పెట్టుకుని వంకాయ ముక్కలు వేసుకుని ఒకసారి కలుపుకొని మూత పెట్టేసుకొని మరొక టూ మినిట్స్ వరకు కూడా కొంచెంసేపు ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇక్కడ చక్కగా అన్నీ కూడా మంచిగా ఫ్రై అయిపోయాయి. ఇక మనం స్టవ్ ఆపేసుకొని కొంచెంసేపు చల్లారనివ్వాలండి. ఇక ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ధనియాలు జీలకర్ర ఉన్నాయి కదా, ఇక అవి వేసుకోవాలండి. అలాగే వీటితో పాటు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండుమిర్చిని కూడా వేసుకొని ఒకసారి ఇలాగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ముక్కలన్నీ కూడా వేసుకోవాలండి. వేసుకొని వీటిలోకి ఒక ఆరేడు వరకు కూడా వెల్లుల్లిని వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇక్కడ నేను చింతపండు రసం ఏమీ యాడ్ చేయట్లేదు, ఒకవేళ మీకు కావాలి అనుకుంటే వేసుకోండి. ఇక మొత్తం కూడా గ్రైండ్ చేసుకొని ఇక ఇలాగ ఒక బౌల్లోకి వేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకున్నానండి.
ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి ఒక గరిటెడు వరకు ఆయిల్ వేసి ఇలాగ తుంపేసుకుని ఎండుమిర్చిని వేసానండి. వీటితో పాటు తాలింపు గింజలు వేసుకుని ఇలాగ ఫ్రెష్గా కరివేపాకును కూడా వేసుకొని అలాగే కొంచెం ఇంగువ వేసానండి. ఇలాగ ఇంగువ వేసుకోవటం వల్ల మరింత రుచిగా గుమగుమలాడుతూ చాలా బాగుంటుంది మనం చేసే బీరకాయ పచ్చడి. ఇంగువ వేసుకున్న తర్వాత ఇక ఇప్పుడు మనం రెడీ చేసిన ఈ బీరకాయ పచ్చడి వేసుకోవాలండి. వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకొని జస్ట్ కొంచెంసేపు అలాగా ఫ్రై అవనిచ్చి ఇక స్టవ్ ఆపేసుకోవటమేనండి. స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా గుమగుమలాడుతూ ఎంతో రుచిగా ఉండే మన బీరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.